ఈ నెల 26వ తేదీన మహాశివరాత్రిని పురస్కరించుకొని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని మాజీ సర్పంచ్ కాలేరు శ్రీనివాస్ తెలిపారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం మోతే గ్రామంలోని శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని 2 రోజుల పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు జాతర మహోత్సవం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని వెల్లడించారు. మహాశివరాత్రి రోజున పరిసర గ్రామాల ప్రజలతో పాటు వివిధ మండలాలకు చెందిన ప్రజలు పెద్ద ఎత్తున తరలిరావడం ఆనవాయితీగా రావడం జరుగుతుందన్నారు. శివరాత్రి పర్వదినం రోజున భక్తులు ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని సూచించారు.
శివరాత్రి పండుగ సందర్భంగా మోతే గ్రామంలో శ్రీ వెలిసినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద మరి ప్రతి సంవత్సరము పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. అదే మరుసటి రోజు జాతర ఉంటుంది. ఇక్కడ వివిధ గ్రామాల నుంచి, మండలాల నుంచి, జిల్లాల నుంచి ఇక్కడికి చాలామంది భక్తులు విచ్చేయడం జరుగుతుంది. వారికి కూడా ఎలాంటి ఇబ్బందులు కాకుండా మరి అన్ని పూర్తి స్థాయిలో ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మరి ఇంతకుముందు కన్నా ఇప్పుడు ఈ యొక్క ఆలయము పురాతనమైనటువంటి ఆలయము ఒక మంచి పుణ్యక్షేత్రంగా ఆధ్యాత్మికంగా వెళ్తూ మరి ప్రజలు కూడా భక్తులు కూడా నిత్యం ఇక్కడ రద్దీగా ఏర్పడడం జరిగింది. మరి వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి రోడ్డు నుంచి ఇక్కడి వరకు కూడా మరి 20 లక్షల సీసీ రోడ్డు కూడా మంజూరైంది. దాన్ని కంప్లీట్ కూడా కావడం జరిగింది. యొక్క భక్తుల అవసరాల నిమిత్తము మరి ఆ యొక్క రోడ్డు కూడా కంప్లీట్ చేసుకొని మరి ఇక్కడ పెద్ద ఎత్తున మరి ఈ జాతర కార్యక్రమాన్ని విజయవంతం చేసి భక్తులు పెద్ద ఎత్తున హాజరు కావాలని అందరికీ పేరు పేరున కోరుకుంటున్నాం.